హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో తాటాకు చేపలు అలాగే పల్లీలు మొట్టికాయ పులుసు అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు కరివేపాకు వేసేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిసేపు వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. టమాటా ముక్కలు వేసేసిన తర్వాత అయితే కొద్దిగా వేయించుకొని పసుపు, కారము, కొంచెం మెంతి పౌడర్ వేసుకోవాలి. అలా అయితే వేసేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుందాము. చింతపండు పులుసు కొద్దిసేపు ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడు పల్లీలు ఫస్ట్ నానబెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. అందులోనే గోరుచిక్కుడుకాయలు మొట్టికాయలు అయితే వేసేసాను. ఉడికించుకొని కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకొని వాటర్ తీసేసి అందులో వేసేసాను చింతపండు పులుసు. కాయలు కొద్దిగా ఉడికిన తర్వాత అయితే చేపలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చేపలు ఉడుకుతున్నాయి. అందులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే కొట్టి వేసేసుకున్నాం కచ్చపచ్చగా. తర్వాత ధనియా పౌడర్ వేసేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ.